చాలా ఏళ్ల క్రితం భూమిపై నివసించి అంతరించిన రాక్షస బల్లులే డైనోసార్లు. అయితే అవి అంతరించిపోయి వేల సంవత్సరాలు అవుతున్నా వాటి గురించిన విషయాలు ఇప్పటికీ ఆసక్తికరమే. ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల డైనోసార్ల అవశేషాలు బయటపడ్డాయి. ఈ విషయంలో అమెరికా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఒకప్పుడు భారీ సంఖ్యలో డైనోసార్లు తిరుగాడిన నేల అది. అందులోనూ ఉటా రాష్ట్రంలోని వెర్నెల్ ప్రాంతంలో వేల కొద్ది డైనోసార్ల శిలాజాలను గుర్తించారు. దీనిని ఉటా ప్రాంతంలో పర్యాటకాన్ని పెంచేందుకు ఉపయోగించుకుంటారు. అదెలాగా అంటే డైనోసార్ల శిలాజాల వెలికితీతకు ఊపునిచ్చేందుకు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి డైనోసార్ హాంటింగ్ లైసెన్సులు ఇస్తున్నారు. ఈ ప్రాంతానికి dinosaur control area of Uintah County అని పేరు పెట్టారు. ఈ వినూత్న ఆలోచనతో పర్యాటకులు కూడా పెరిగారు. ఏటా అరవై వేల మందికే లైసెన్సులు ఇస్తారు. అంతేకాదు, చాలా రూల్స్ కూడా పాటించాల్సి ఉంటుంది. లైసెన్స్ పొందిన వారు టీ రేక్స్ డైనోసార్లలో కేవలం ఒక పెద్ద మగదానిని మాత్రమే వేటాడాలి. అలాగే ఏవైనా రెండు వీపుపై ముళ్ళలా ఉండే మగ డైనోసార్లను కూడా వేటాడొచ్చు. పక్షుల్లా ఎగిరే టెరోడాక్టిల్ డైనోసార్లను అయితే నాలుగింటిని వేటాడొచ్చు. అయితే ఇందులో పిల్ల డైనోసార్లు ఉండొద్దు. కుప్పలు కుప్పలుగా డైనోసార్ల ఎముకలు ఉటా స్టేట్లోని వెర్నల్ ప్రాంతంలో సుమారు రెండు లక్షల ఎకరాల ప్రాంతంలో డైనోసార్ నేషనల్ మాన్యుమెంట్ ఉంది. దీన్నే డైనోసార్ ల్యాండ్ అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతమంతా సుమారు పదిహేను కోట్ల ఏళ్ల కిందటి డైనోసార్ల శిలాజాలు ఉన్నాయి. కొన్ని చోట్ల పదుల కొద్దీ డైనోసార్ల శిలాజాలు కుప్పల్లా ఉండటంతో డైనోసార్ ఎముకల క్వారీలుగా వ్యవహరిస్తున్నారు. టూరిస్టులు ఈ ప్రాంతంలో కలియతిరగవచ్చు.